శ్రీరామనవమికి అన్ని దేవస్థానంలో రాముని సీతని వివాహం జరుగుతుంది. కానీ కొన్ని దేవస్థానంలో మాత్రం హిజ్రాలకు శివునితో వివాహం చేసుకొని ఐక్యమైపోతారు. ఇలాంటి ఆచారాలు కలిగినటువంటి దేవస్థానాలు మన తెలంగాణలో ఉన్నాయా? ఇదేదో కొత్తగా వింటట్టుంది కదా. ఈ వీడియో మొత్తం చూడండి, తెలుస్తుంది.
I Am Nithin channel. మనం వేములవాడలో ఒక స్పెషాలిటీ నడుస్తుంది. ఏంటంటే ప్రతి చోట శ్రీరామనవమి అంటే సీతకు శ్రీరామునికి వివాహం చేసి అంగరంగ వైభవంగా జరుగుతుంది. అట్లనే ఇక్కడ కూడా జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ మనకు శివసత్తులు, అదేవిధంగా మనకు హిజ్రాలు వాళ్ళు మ్యారేజ్ చేసుకునేది కూడా జరుగుతుంది. ఇది చాలా తక్కువ, రేరు. భద్రాచలము మనకు శ్రీరామనవమికి చాలా ఫేమస్. అట్లనే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి హిజ్రాలు అందరూ కూడా వచ్చి మీట్ అయ్యే ప్లేస్ వచ్చేసి మన దగ్గరనే ఉన్నటువంటి వేములవాడలో ఉన్నటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం. అసలు అది అక్కడ ఏమేం జరుగుతుంది, అసలు దాని బ్యాక్ స్టోరీ ఏంది అనేది ఈ వీడియోలో చెప్తా. చాలా అంటే చాలా బాగా నడిచింది, మస్తు ఎంజాయ్ చేసారు వాళ్ళు కూడా. ఎందుకంటే ఇయర్లీ వన్స్ జరిగేది, వాళ్ళకు కూడా ఒక గుర్తింపు ఉండి వాళ్ళు ఈ సమాజంలో ఒక్కరే అని చెప్పే విధంగా ఉంటుంది ఇది. చాలా బాగుంటుంది వీడియో, ఒక్కసారి అయితే చూడండి. లైక్ చేయరు, లైక్ చేసి ఈ వీడియో ఫస్ట్ మీరు చూస్తే పక్కా చివరి వరకు చూడండి. చూస్తే చాలా వరకు యూజ్ ఉంటుంది నాకు పర్సనల్, ఎందుకంటే ఇంకొన్ని వీడియోస్ తీస్తాను, బూస్టప్ అవుతుంది. Thank you. వీడియోలోకి అయితే వెళ్దాం.
వీడియోలోకి వెళ్ళే ముందు హిజ్రాలు అసలు మ్యారేజ్ చేసుకునేటందుకు ఒక టెంపుల్ ఉంటుందా అని తీపితో నేను మొదలైన. అయితే ఇక్కడ ఎప్పుడు మా వేములవాడలో మా విలేజ్ ఇక్కడనే మాకు ఎప్పుడు జరిగేది, కానీ ఇలాంటి టెంపుల్ మన ఇండియా వైజెస్గా ఉన్నదా అన్నట్టు డౌట్ వచ్చింది. దానికోసం మనం సెర్చ్ చేస్తే తమిళనాడులో ఒక టెంపుల్ అయితే ఉంది,
కూతాండవం అనే ఒక టెంపుల్ అయితే ఉంది. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. అయితే ఇక్కడ హిజ్రాలు చాలా వేల సంఖ్యలో వేరే రాష్ట్రంలో నుంచి కూడా వచ్చి ఇక్కడ జరిగే విధంగానే అక్కడ ఆ ఆలయంలో వివాహం చేసుకోవడం కావచ్చు, ఈ యొక్క పరిచయాలను పెంచుకునేందుకు ఒక గొప్ప ఆలయమే ఈ కూతాండవం జాతర. ఈ జాతర సమయంలోనే చాలా మంది హిజ్రాలు అక్కడికి వెళ్ళి ఆ దేవుని దర్శించుకుంటారట.
అయితే ఈ తమిళనాడులో జరిగేటువంటి ఈ కూతాండవం అనే జాతర అనేది దాదాపు ఓ 10 రోజులు నడుస్తుంది. 10 రోజుల పాటు వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ టెంపుల్ దగ్గర చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందట. అట్లనే సేమ్ టు సేమ్ ఈ వేములవాడలో కూడా మన రాజరాజేశ్వర స్వామి ఆలయం అనేది ఇక్కడ ఉన్నటువంటి శివరాత్రి నుంచి మొదలుకొని మనకు శివ కళ్యాణం అనేది మధ్యలోనే జరుగుతుంది మనకు ఉగాది తర్వాత. దాని తర్వాత మనకు ఈ శ్రీరామనవమికి మాత్రం చాలా మంది మన తెలంగాణ వ్యాప్తంగా, తెలంగాణ ఆంధ్ర ఈ వ్యాప్తంగా మనకు హిజ్రాలు చాలా మంది వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రాజరాజేశ్వరుణ్ణి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ శివలింగంతో అర్ధనారీశ్వరునిగా భావించుకొని, శివుణ్ణి అర్ధనారీశ్వరునిగా భావించుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ శివలింగంతో వివాహం చేసుకొని శివునిలో ఐక్యమైపోతారని నమ్మకం. అందుకోసమని చాలామంది ఈ తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ టెంపుల్లోని వివాహం చేసుకోవడానికి గల కారణం అదే. అసలు ఎలా జరిగింది అనేది చెప్తా నేను. మొదటిది, ఈ వీడియో మీకు ఎందుకోసం అని అంటే మనలో భాగంగా మనతోనే ఈ సమాజంలో మెదులుతున్నటువంటి వాళ్ళే ఈ ఉన్నటువంటి హిజ్రాలు. వీళ్ళని కూడా గౌరవించేటువంటి ఒక ఆలయమే ఈ రాజరాజేశ్వర స్వామి ఆలయం. చాలా అంగరంగ వైభవంగా ప్రతి ఇయర్ జరుగుతుంది.
ముందటికి వెళ్తే చాలా టైం పడుతుంది, అందుకోసమని ఇక్కడ మన గుండం కాంచెలు వెళ్తున్నాం.
అసలు ఎలా జరిగింది అనేది చూపిస్తా.
చూద్దాం ఎంత క్రౌడ్ ఉందో. చాలా రోజులే నేను కూడా రాక, క్రౌడ్ మంచిగానే ఉంది చూడు. ఇక్కడ నాలుగు మూలలు నాలుగు శివలింగాలు, మొత్తం అక్షంతలే. ఎక్కడున్నారు అసలు? ఓ ఇక్కడ కలెక్టింగ్ చేస్తారు. ముందడికి వెళ్తే నేనైతే కనిపించా. అగో ఇట్లా ఉంటుంది, చల్లకుండా వెళ్తారు. రామ కళ్యాణం అయిన తర్వాత శివసత్తులు అదేవిధంగా హిజ్రాలు ఇద్దరు కలిసి ఒకరి మీద ఒకరు తలంబ్రాలు చల్లుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానం మొత్తం కూడా తలంబ్రాలతోనే నిండిపోతుంది. వెళ్ళే దారి మధ్యలో కూడా తలంబ్రాలు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయినాయి. టెంపుల్ ఏరియా చాలా అందరి మీద అక్షంతలే ఉన్నాయి. పో. అసలు నేను బ్యాక్ సైడ్ నుంచి పోవటానికి గల కారణం మెయిన్ ఇదే. అక్కడ నుంచి అటు బైక్ ఆపి మన ముందు నుంచి రావద్దామంటే చాలా టైం పడుతుంది. ఎందుకంటే చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారు. వాళ్ళు బియ్యాన్ని ఇసురుతుండ్రు డైరెక్ట్. ఇసురే ఇసురుకు కళ్ళల్లో వచ్చి పడిపోతున్నాయి. ఇక ఏదైనా ప్రశాంతంగా కనిపించాలి కాబట్టి.
పిండి పిండి అయిపోతున్నాయి పో. బియ్యం తీసుకొచ్చి ఉంటే
పిండి పిండి అయిపోతున్నాయి మొత్తం. ఆహా.
మనకి ఈ ఆలయంలోనే ఉన్నటువంటి మండపం దగ్గర మనకు రాముల వారి కళ్యాణమైన తర్వాత అక్కడనే మనకు శివసత్తులు, అదేవిధంగా హిజ్రాలు వాళ్ళైతే తలంబ్రాలు అయితే పోసుకుంటారు. ఇది మెయిన్. చాలా మంది వచ్చి ఇక్కడనే వాళ్ళు తలంబ్రాలు పోసుకున్న తర్వాతనే వెళ్తారు. వాళ్ళకు మొక్కు, ప్రతి ఇయర్ పక్కా ఇక్కడికి వచ్చి తలంబ్రాలు పోసుకోవాలనే వాళ్ళ నమ్మకం. ఎవరైతే హిజ్రాల చేతుల మీదకి వెళ్ళి తలంబ్రాలు పోసుకుంటారో వాళ్ళు కోరికలు నెరవేరుతాయని ఒక చిన్న నమ్మకం. వాళ్ళ ఆశీర్వాదాలు కూడా మన హిందూ సాంప్రదాయం ప్రకారం హిజ్రాల ఆశీర్వాదం ఉంటే ఎక్కడికైనా జయమే అన్నట్టు నమ్ముతారు.
అయిపోయింది. Bye bye.
అయితే వేములవాడలో మరొకటి ఏంటంటే, మార్నింగ్ టైం ఏమో మన రాముని కళ్యాణం అయిన తర్వాత వాళ్ళు తలంబ్రాలు పోసుకున్న తర్వాత ఈవినింగ్ టైము రాజరాజేశ్వరిని కొలుసుకుంటూ పాటలు పాడుకుంటూ, అదేవిధంగా కొన్ని డ్యాన్సెస్, అదేవిధంగా డప్పు సరుపులతోని ఎంజాయ్మెంట్ అయితే ఉంటుంది. అది ఎట్లున్నది అనేది చూపిస్తా చిన్న క్లిప్తోనే. సరే మళ్ళా ఉంటున్నా. కానీ ఇలాంటి విషయాలు, ఇలాంటి సెలబ్రేషన్స్ అనేటివి కొన్ని చోట్లనే పాసిబుల్. అది మన రాజరాజేశ్వర టెంపుల్లో జరుగుతుంది, ప్రతి ఇయర్ జరుగుతుంది. ఇదేం ఈ ఒక్క ఇయర్లో కాదు. దీనికి హిస్టరీ అంటూ ఏమన్నా వెతికినా చాలా వరకు, కానీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇదే, నేను ఇంతకుముందు చెప్పినటువంటి స్టోరీ ప్రకారమే. నేను సాధ్యమైనంత వరకు ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేద్దామని చూశాను. కానీ ఇక్కడ వీళ్ళు ఎందుకు చేసుకుంటారు అనే దానికి తగ్గట్టు నాకు రీజన్ అయితే ఏం తెలియదు. వాళ్ళు చెప్పిందే నేను మీకు చెప్పిన. ఇంకా ఇన్ఫర్మేషన్ ఎవరికైనా తెలిసినట్టయితే పక్కా కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఏమైనా రిప్లై ఇచ్చడానికి ట్రై.